సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చెరసాల మూవీ హీరోయిన్ నిష్కల మేడం తో ఉన్నాము. సో ఫస్ట్ మూవీనే, అంటే తెలుగులో ఫస్ట్ మూవీనే భారీ హిట్ కొట్టారు. సో మేడం, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఎలా అంటే ఇంత సినిమా రిలీజ్ అవడమే కాకుండా హిట్ కొట్టడం, కానీ కొంచెం గ్యాప్ వచ్చింది తర్వాత, సో మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషం. ఏంటంటే ఇది మేము చాలా రోజు లైక్ 4-5 ఇయర్స్ నుంచి కష్టపడాము ఈ సినిమా కోసం, వెయిట్ చేసాం.
అవును మేడం,
ఫుల్ హోల్ టీమ్, నా ఒక్కటే కాదు, ఫుల్ హోల్ టీమ్ చాలా. ఇప్పుడు మీరు అందరు రియాక్షన్ చూస్తుంటే మాకేదో ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది, ఒక జోష్ వస్తుంది. Thank you so much.
Release అవడమే కాదు మేడం, మీరు సినిమా హిట్ కొట్టారు. సో ఇక్కడ ఉన్న ప్రేక్షకులందరూ కూడా సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అంటారు.
అవునవును అవును
సో అలా అంటుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, నాకు చాలా లైక్ కాన్ఫిడెన్స్ వస్తుంది. Because నేను అనుకున్నా ఓకే కొంచెం గ్యాప్ అయింది కదా, ఎలా తీసుకుంటారో ఆడియన్స్ అని అనుకున్నాను. బట్ మూవీ చూసిన తర్వాత, క్లైమాక్స్ అయిన తర్వాత అందరూ క్లాప్ చేస్తున్నారు అండ్ అందరూ మీట్ చేసుకుని ఫుల్ ఫొటోస్ తీసుకుంటున్నారు. చాలా మంచి మంచి రివ్యూస్ చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది.
మీరు డైరెక్టర్ గారితో ఫస్ట్ మూవీ, సో ఆయన డైరెక్షన్ మీకు ఎలా అనిపించింది? అంటే సెట్ లో గానీ, సో ఆయన మీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కానీ మీకు ఎలా అనిపించింది?
చాలా నాకు చాలా నచ్చింది. Because not only director, తను ఈ మూవీ సినిమాటోగ్రాఫర్ కూడా. సో నన్ను చాలా బాగా చూపించారు. సో కాబట్టి అండ్ నేను బ్రో బ్రో అంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం తన డైరెక్షన్, తన చాలా hard work and you can see in the movie.
అవును, ఫ్రేమ్స్ లో ప్రతి ఫ్రేమ్ లో కూడా చాలా నీట్ గా ఉంది. అంటే ఈ డైరెక్టర్ గారు డిఓపి అన్న విషయం నాకు ఇప్పటి వరకు తెలియదు.
అవును
సో చాలా బాగా చూపించారు మిమ్మల్ని కానీ ప్రతి క్యారెక్టర్ కూడా చాలా బాగా చూపించారు.
అవునా,
స్టోరీ ఆయనదే, డైరెక్షన్ ఆయనే, కెమెరామెన్ ఆయనే, కాబట్టి ఆయనకి ఏం తీయాలో తెలుసు కాబట్టి సో అవుట్పుట్ అనేది ఇంకా చాలా బాగుంది.
అవును.
సో మీరైతే టోటల్ గా తెలుగు ఇండస్ట్రీలో ఫస్ట్ సినిమా హిట్ కొట్టారు. సో మీరు ఎలాంటి సినిమాలు మరెన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను madam.
Thank you, thank you, thank you, thank you.
Okay madam, thank you, congratulations.
మంచి రోల్ అని నాకు చెప్పారు. సో కామెడీ, నేను కూడా కామెడీకే నేను ట్రై చేస్తున్నాను, కామెడీ యాక్ట్రెస్ అవుదామని. నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికినట్టు అనిపించింది ఈ మూవీ. ఇంకా డౌట్ అనేది లేదు. ఇంకా మాకు స్టోరీ బాగా నచ్చడం వల్ల మేము వెళ్ళి ఇంకా అందరం కూడా ఆర్టిస్టులు అందరం కూడా ఈ స్టోరీని చూసే చేసామండి. అందరం కూడా చాలా ఇష్టంగా చేసాం ఈ మూవీ. అండ్ కామెడీ అంటారా, నన్ను చూసి ఒక 10 మెంబర్స్ నవ్వుకున్నా చాలని నేను అనుకున్నాను.
మొత్తం థియేటర్ మొత్తం మిమ్మల్ని చూసే నవ్వింది మేడం. నాకైతే కితకితల సినిమాలో హీరోయిన్ ఫస్ట్ ఆమె ఎట్లా అనిపించిందో సేమ్ నాకు మళ్ళీ ఆమె మళ్ళీ వచ్చింది ఆ విధంగా నాకు అనిపించింది. సో ఆ క్యారెక్టర్ అయితే మీలో కనబడింది. సో మీరు ఇలాంటి కామెడీ సినిమాలు కానీ, అంటే ప్రతి సినిమాలో మీరు ఇట్లా కామెడీ చేస్తూ 10 మందిని నవ్వించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అంటే మీరు నెక్స్ట్ ఒక కితకితల హీరోయిన్ ఎలా చేశారో మీకు కూడా ఒక హీరోయిన్ క్యారెక్టర్ ఖచ్చితంగా రావాలి, వస్తుంది. ఎందుకంటే మీలో ఆ టాలెంట్ ఉంది. ఎందుకంటే జనాలు నవ్వించడం అంటే ఫస్ట్ మూవీ అయినా కూడా మీరు ఫస్ట్ మూవీలా చేయలేదు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా చేశారు. చాలా అంటే చాలా బాగుంది. సో హిట్ కొట్టారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది సినిమా?
చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. మేము ఈ సక్సెస్ కోసం మేము 4 ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నాం. ఈ మూవీ రిలీజ్ అవుతుందనే హోప్ కూడా పోయింది మాకు. బట్ ఈ రోజు ఇలాంటి రోజు ఒకటి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది మా టీం అందరికి కూడాను. తప్పకుండా అందరూ థియేటర్స్ లో చూడండి. ఓటీటీ కోసం మాత్రం వెయిట్ చేయకండి. ఖచ్చితంగా మీరు ఇప్పుడే చూడాల్సిన సినిమా చూడండి.
సో వీకెండ్స్ ఖచ్చితంగా డెఫినెట్ గా మేడం cinema Housefull అవుతుంది డెఫినెట్ గా.
Yeah,
సినిమా అయితే మాత్రం ఓవరాల్ గా చాలా బాగుంది. Congratulations.
thank you so much.
So మీరు ఎలాంటి సినిమాలు ఇంకెన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you so
okay, hi అన్న. ఇప్పుడు మన చెరసాల సినిమాలో బెస్ట్ క్యారెక్టర్ చేసిన అన్నతో ఉన్నాం మనము.
అసలు దొంగ క్యారెక్టర్ చేసి పావు గంట సేపు అయితే సీట్లలో కూర్చోకుండా నవ్వించి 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 కింద పడేసావు నన్ను, నిజం చెప్తున్నా అసలు. సో చెరసాల మూవీ డైరెక్టర్ గారితో అయితే ఇప్పుడు మనం అయితే ఉన్నాము. సో ఆయన ఈ సినిమా తీయడమే కాదు, రిలీజ్ చేయడమే కాదు, హిట్ కొట్టారు. సో ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఆయన అనుభవాలు మనం తెలుసుకుందాం. Sir, congratulation sir. First of all మీరు సినిమా చాలా ఎఫర్ట్.